అర్జీదారుల సమస్యలపై వినతులు స్వీకరించిన జిల్లా అదనపు కలెక్టర్లు బిఎస్ లత, రాజాగౌడ్ ప్రజావాణి అర్జీలపై సమగ్ర విచారణ జరిపి సమస్యలు పరిష్కరించాలని అధికారులను జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లత, రాజాగౌడ్ ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను ఆర్డీఓలతో కలిసి అదనపు కలెక్టర్లు స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పలు సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని పలు ప్రాంతాల నుండి ప్రజలు సమస్యలు వినియోగించుకోవడానికి ప్రజావాణికి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యలపై సమగ్ర విచారణ చేపట్టి పరిష్కారానికి చొరవ చూపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Jagtial, మెట్పల్లి, కోరుట్ల ఆర్డీఓలు పులి మధుసూదన్ గౌడ్, శ్రీనివాస్, జీవాకర్ రెడ్డి, శిక్షణ డిప్యూటీ కలెక్టర్ కన్నం హరిణి, వివిధ శాఖల జిల్లా అధికారులు, తహసీల్దార్లు, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన కరోనా టైంలో హాస్పిటల్లో
ఏం పెట్టారు ప్రూఫ్ డెత్?
కరోనా టైంలో చనిపోయింది, హాస్పిటల్ వాళ్ళు ఇచ్చింది ఉన్నది.
డెత్ అయినట్టు ఇచ్చారు. హాస్పిటల్లో చనిపోయిందట.
ఒకటి పంపించిన సార్ నేను మీ దగ్గరికి, మరి నేను చూస్తాను.
చూడు ఒకసారి వెళ్ళి.
మధ్యాహ్నం రండి, 4 తర్వాత రండి.
మధ్యాహ్నం
హాస్పిటల్ది ఉంటే పంపిస్తున్నాం, కానీ లేకుంటే ఇస్తలేం మనం.
హాస్పిటల్దే ఉందట.
ఏ లేదు సార్, హాస్పిటల్ ఉంది, హాస్పిటల్
హాస్పిటల్ ఉన్నదే,
పంపించిన
ఉంది కాబట్టి పెట్టాను సార్.
లేకుంటే పంపాల్సి అవసరం లేదు.
అది హాస్పిటల్ ఉంది సార్.
ఒకసారి వెళ్ళి చూడండి.
4 తర్వాత రండి, రేపు రండి, మీ ఇష్టం. 4 తర్వాత రండి, 1:30 తర్వాత.
చెప్పమ్మా.
ఆన్లైన్ నెంబర్ తీసుకురండి.
మీ ల్యాండా? పోలీస్ కేసు పెట్టండి కదా, మరి దీనిలో వేరేం చేస్తారు? పెట్టిర్రా? చేస్తే కలిసి అవసరం లేదు, అయిపోతుంది. వాళ్ళ అమ్మ పేరు మీద భూమి ఒక ఆమె చేసుకుందట. ఒక ఆమె మరి ఎట్లా చేసుకుంది? కోర్టులో కాంప్రమైజ్ పిటిషన్ వేసి ఏదో మిగతా వాళ్ళు సంతకం పెడితే అయిందని ఏదో ఉంది. అట్లా చేసుకుందా? కాంప్రమైజ్ పెట్టారు పిటిషన్, సంతకం పెట్టలేదు.
ఆధార్ కార్డు
అదే కదా, అసలు ఆ కోట్లాట కదా. దొంగ సంతకాలంటే మీరు పోలీస్ కేసు పెట్టి అది వేరే చేయాలి.
నాకైతే తెలియదు సార్, నా సంతకం లేదు. పోనీ దాని మీద అప్పీల్ అంటాను.
మీరు
ఆర్ఎస్ఆర్ లేదు. ఆర్ఎస్ఆర్ ఎంత ఉంది అంటే 12 గుంటలు ఉంది. నేను ఎక్కిస్తా అంటే ఇలా అమ్మ ఇలా వీళ్ళ కూతురు ఏమన్నా అంటే వద్దు నాకు 20 గుంటలు ఎక్కియాలి సార్ అంటే ఆ 12 కాస్త
ఇప్పుడు ఈమెకి ఎట్లా వచ్చింది?
చిన్న బిడ్డ.
వేరే టైం వచ్చిందా?
వేరే అయితే అప్పీల్ ఆరు వాళ్ళు చేసుకోవాలి లేదు
దొంగ పట్ట చేసుకున్నది, దొంగ సంతకాలు పెట్టించుకుంది. నేనే అతను అని అన్నారు సార్. ఎంఆర్ఓ సార్ ఏమో అఖిల్ని పెట్టుకుంటాను. అఖిల్ దగ్గర పోతే 15,000 అంటాను.
వెళ్ళిపోయి ఇక వెళ్ళు. ఒక వారం రోజుల తర్వాత సార్ నువ్వు కలువు.
ఇది ఆడియో వాళ్ళ దగ్గర ఒక ఆప్షన్ వస్తుంది, అప్పీల్ వేసుకోవాలి.
చేసుకోవాలంటే 15,000 అంటారు సార్.
ఆడ అప్పీలే రాలేదు అక్కడ కదా ఆడియో.